హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ఆద్య మెడలో తాళి ఉండడంతో అది గమనించిన రఘురామ్ జానకి షాక్ అయిపోతారు. ఆద్య మెడలో ఉన్న తాళిని రఘురామ్ చేత పట్టుకొని, ఏంటమ్మా ఆద్య, నీ మెడలో తాళి ఎక్కడిది అని నిలదీయటంతో మరి ఆద్య తన మెడలో సీను తాళి కట్టాడన్న నిజాన్ని రఘురామ్ అలాగే జానకి అందరి ముందు నిజంగా బయట పెట్టబోతుందా? ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకే చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ఇంటి దగ్గర నుంచి అందరూ కూడా రాములు వారి కళ్యాణానికి కావాల్సిన బట్టలన్నీ కూడా తీసుకొని గుడికి బయలుదేరతారు. చారు చెప్పులు వేసుకుంటాను అనడంతో సుందరమ్మ ఈ విధంగా అంటూ ఉంటుంది. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది సుందరమ్మ, అదేంటమ్మా గుడికి వెళ్తున్నాం కదా, చెప్పులు లేకుండా నడవాలి అని అంటూ ఉంటే, ఏంటి చెప్పులు లేకుండా నడవాలా, అమ్మో ఎండలో నా కాళ్ళు కందిపోతాయి అని అంటూ ఉంటే ఈ విధంగా అంటూ ఉండగా, ఎండలో కాళ్ళు కందిపోతాయా, గుడికి వెళ్ళాలి అంటే అది కూడా రాములు వారి బట్టలు తలపై పెట్టుకొని తీసుకువెళ్తున్నాము అంటే ఖచ్చితంగా సాక్షాత్తు ఆ రాములు వారినే తలపై పెట్టుకొని తీసుకువెళ్తున్నట్టు అని ఈ విధంగా అనడంతో ఈ విధంగా అంటూ ఉంటాడు రఘురాం. సరే అన్నయ్య, తను ఏదో ఊరికే అంటుంది, తల తల మీద దేవుడు వస్త్రాలను పెట్టుకొని తన కాళ్లకు తను మాత్రం చెప్పులు ఎలా వేసుకుంటుందిలే, ఊరికే అంటుంది, పదమ్మ చారు, పార్వతి ఆ బట్టలు తీసుకొచ్చి ఇక చారు తల మీద పెట్టు అనగానే ఇక తల మీద పెట్టుకొని బయలుదేరి వెళుతూ ఉంటారు. గుడి గుడికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే చారు కాళ్ళు మాత్రం బాగా కాలిపోతూ ఉంటాయి. అమ్మో నా కాళ్ళు కాలిపోతున్నాయి అని అంటూ ఉంటే పద్మ అలాగే పార్వతి ఇద్దరు కూడా సర్ది చెప్తూ ఉంటారు. కొంచెం సేపటి వరకే కదా, ఏం కాదు, గుడికి దగ్గరికి వచ్చేసాం అని ఈ విధంగా అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటుంది చారు. అయినా మీ సంగతి ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను, నాకు కాళ్ళు కమిలిపోతున్నాయి కాలిపోతున్నాయి అంటే మీరేమో చాలా సంతోషంగా గెంతులు వేసుకుంటూ రోడ్డు మీద నడుస్తున్నారా అనగానే పద్మ పార్వతి ఇద్దరు కూడా షాక్ అయ్యాలని చూస్తూ ఉంటారు. ఇక వెంటనే చారు మాత్రం నడుస్తూ నడుస్తూ తన కాళ్ళు బాగా కాలిపోవడంతో అనుకోకుండా ఇక దేవుడు బట్టలు తల మీద నుంచి ఒక్కసారిగా కింద పడైపోతూ ఉంటే పక్కనే నించున్న ఆద్య తన చేతిలో ఉన్న వస్తువులు కింద పడేసి ఆ దేవుడు వస్త్రాలు నేలమట్టం అవ్వకుండా కాపాడుతుంది. వెంటనే ఇద్దరు కూడా, ఏంటిది చారు, ఈ దేవుడు బట్టలు కింద పడేయకూడదని చెప్పారు కదా అనగానే, నేనేదో కావాలని పడేసినట్టు చేస్తున్నావేంటి, ఎండకి కాళ్ళు కమిలిపోతున్నాయి, నేను పట్టుకోలేకపోయాను. అయినా దేవుడు నాతోని ఇక్కడి వరకే మోపించుకోవాలనుకున్నాడు అనుకుంటా అని అంటూ ఉంటే ఇక్కడి నుంచి నువ్వు మోయ్ అనగానే అప్పుడే రఘురాం వస్తాడు. ఏమైంది, ఎందుకు గొడవ పెట్టుకుంటున్నారు అని చెప్పి రఘురాం అనగానే ఇక సీను ఇలా అంటూ ఉంటాడు మనసులో, అంటే దేవుడికి కూడా నీతో వస్తువులు మోపించుకోవడం ఇష్టం లేదనుకుంటా, అందుకే దేవుడు ఇక ఈ విధంగా చేశాడు, నీ చేత వస్తువులు మోపించుకోకూడదనుకున్నాడు అనగానే సరే అని చెప్పేసి రఘురాం ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. అమ్మ ఆద్య, ఇక మిగిలిన ప్రదక్షిణాలు నువ్వే దేవుడి బట్టలు తలపై పెట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయి అనగానే సరే పెద్దనాన్న అని చెప్పేసి ఆద్య అంటూ ఉంటుంది. ఇక వెంటనే రామలక్ష్మితో, అమ్మ రామలక్ష్మి వెళ్ళి ఆద్య తల మీద దేవుడి వస్త్రాలను పెట్టు అనగానే సరే నాన్న అని చెప్పేసి అంటూ ఉంటుంది. రామలక్ష్మి వచ్చి ఆద్య తల మీద వస్త్రాలు పెట్టగానే ఆద్య నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. పాపం తనకి కూడా కాళ్ళు కందిపోతూ ఉంటాయి. అసలు నడవలేని పరిస్థితిలో ఉండడంతో ఇక సీను అది చూసి ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు, ఆద్యే ఖచ్చితంగా దేవుడికి వస్త్రాలు మోయాలి అని చెప్పి శ్రీను ఇక ఎదురుగా వెళ్ళి ఎదురుగా రంబులో ఉన్న వాటర్ ఇక డొల్లించడంతో నీళ్ళన్నీ కూడా పారుకుంటూ ఇక ఆద్య కాళ్ళ వైపు నడుచుకుంటున్న కాళ్ళ అందరి వైపు కూడా వచ్చి అందరికీ కూడా చల్లగా ఉంటుంది. ఏంటి ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి అని చెప్పి చూస్తూ ఉంటే నేను ఇక ఆ నీటిని పోయడం చూసి చారు షాక్ అయిపోతుంది. చూసావా అత్తయ్య, సీను బాబు ఏం చేశాడో, నాకు కాళ్ళు కాలిపోతున్నాయి, నేను దేవుడికి సమర్పించాల్సిన వస్త్రాలు కింద పడేబోయాను, కానీ సీనుబావ మాత్రం ఆద్య ఆ దేవుడి వస్త్రాలు తలపై పెట్టుకోగానే తన కాళ్ళు కందిపోతున్నాయి అని చెప్పి తను ఏం చేస్తున్నాడో చూసావా అని అనగానే అదేనే ప్రేమంటే అని చెప్పి సీను ఇక తన మనసులో సీను గురించి పద్మ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే చారు కూడా ఇలా అంటూ ఉంటుంది, ఏంటత్తయ్య ఆలోచిస్తున్నారు, చూశారు కదా మీ అబ్బాయి ఎలా చేస్తున్నాడో, నేను ఈ విషయాన్ని ఖచ్చితంగా పెద్దనాన్న దృష్టికి తీసుకువెళ్తాను అనగానే తీసుకెళ్ళవే తీసుకువెళ్ళు, పెద్దనాన్న దృష్టికి తీసుకువెళ్ళు, ఆ తర్వాత ఆయన నిన్ను నన్ను ఇద్దరిని కూడా మడతపెట్టి కొడతాడు అని చెప్పగానే ఎందుకు కొడతారు, నేనే తప్పు చేశాను అనగానే భర్తని అదుపులో పెట్టుకోలేని నిన్ను, కొడుకుని కోడల్ని జీవితాన్ని సరిదిద్దాల్సిన నన్ను ఇద్దరిని కూడా చంపేస్తాడు అని ఈ విధంగా పద్మ అంటూ ఉంటే చారు మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. ఇకపోతే ప్రశాంత్ మాత్రం గుడికి వచ్చి రామలక్ష్మి చేయి పట్టుకొని లాక్కొని వెళ్ళాలనుకుంటాడు. రామలక్ష్మి మాత్రం ఏం చేస్తున్నారు మీరు అని అంటూ ఉంటే అదే రామలక్ష్మి నీ కోసం ఒక సర్ప్రైజ్ ఇవ్వడానికి తీసుకువెళ్తున్నాను, ఆ సర్ప్రైజ్ కానీ నువ్వు చూస్తే ప్రతిసారి కూడా అదే సర్ప్రైజ్ కావాలని నువ్వు నన్ను అడుగుతావు అని చెప్పి విచిత్రంగా మాట్లాడుతూ ఉంటే ప్రశాంత్ ఈ విధంగా అంటూ ఉంటుంది. రామలక్ష్మి ఎక్కడికి రాను, నన్ను వదిలేయండి అనగానే ఎక్కడికి రావా, అయితే నేను ఇప్పుడు నేరుగా వెళ్ళి మీ నాన్నతో జరిగిందంతా కూడా చెప్పేస్తాను అని అంటూ ఉంటే, జరిగింది చెప్పేస్తారా, చెప్పుకోండి, మీ ఇష్టమైంది చేసుకోండి, కానీ నేను మాత్రం ఎక్కడికి రాను అని చెప్పి రామలక్ష్మి అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, ఇదేంటి రామలక్ష్మి ఇలా మాట్లాడుతుంది, నా మాటకి అసలు వాల్యూనే ఇవ్వట్లేదు అని చెప్పి ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాడు ప్రశాంత్. గుడిలో ఇక అందరు కూడా కూర్చుంటారు. రాములు వారిగా ఇక రఘురామ్ మాట్లాడుతూ ఉంటారు. సీతాదేవి మాట్లాడాల్సిన మాటలన్నీ కూడా జానకి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి సిగ్గుపడుతున్నారు అనగానే, అవును సీతమ్మ వారికి సిగ్గుపడటం కొత్త ఏం కాదన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. పంతులు గారు ఇక ఆద్య శివునే భార్యాభర్తలు అనుకుంటారు. ఎందుకు అంటే బట్టలు తల మీద పెట్టుకొని తీసుకొచ్చేటప్పుడు ఆద్య అలాగే జానకి ఇద్దరు కూడా, ఆద్య అలాగే సీను ఇద్దరు కూడా భార్యాభర్తలని చెప్పకపోయినా కూడా తర్వాత తను మాత్రం ఇద్దరు కూడా భార్యాభర్తలని ఇక పంతులు గారు ఈ విధంగా అనడంతో ఇద్దరు కూడా అలానే చూస్తూ ఉంటారు. వెంటనే ఇక చారు మాత్రం చాలా కోపంగా బయటకు వెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంటుంది. వెంటనే పద్మ వచ్చి ఏమైంది, ఎందుకు అలా కోపంగా ఉన్నావు అని అంటూ ఉంటే, కోపంగా లేకుండా ఎలా ఉంటుంది, సీను బావ ఏం చేశాడో చూశారు కదా, నేను మోయవలసిన వస్త్రాలు ఆద్య మోసేలా కావాలని చేశాడు సీను బావ, ఫస్ట్ నుంచి నేనంటే సీను బావకి అస్సలు ఇష్టం లేదు అని ఏడుస్తూ ఉంటే, అవునే సీనుకి నువ్వంటే ఇష్టం లేదు, కానీ నువ్వంటే ఇష్టం అయ్యేలా చూసుకోవాలి కదా అని ఈ విధంగా అంటూ ఉంటుంది. అయినా ఉదయం మాత్రం నీ వల్లే నాకు చేతులకి దెబ్బలు తగిలాయి, కనీసం నువ్వు నాకు జడ వేయవే అంటే వేయలేదు. ఆద్య మాత్రం నా దగ్గరికి పరిగొచ్చి పరిగెత్తుకొచ్చి అత్తయ్య జడ వేయమంటారా అని అడిగింది అని ఈ విధంగా అంటూ ఉండగా అలానే చూస్తూ ఉంటారు. మరి ఇక పద్మకి కూడా రోజు రోజుకి ఆద్య మీద ఉన్న గౌరవం పెరిగిపోతుంది. చారు చేసే పనులు చూస్తే చిరాకు వస్తూ ఉంటుంది. మరి ఇకపోతే సీతారాముల కళ్యాణం సక్రమంగా జరిగినట్లయినా రామలక్ష్మి కోసం వచ్చిన శౌర్య మరి ఇక శివరాం కంట పడబోతున్నాడా? అదే శివరాం కంట పడిపోతే ఒకలా ఒకవేళ రామలక్ష్మి గురించి శౌర్య గురించి మరి జానకితో ఆద్య చెప్తూ ఉంటుంది కదా ఇద్దరి పెళ్లి గురించి మాట్లాడమని. నిజంగా జానకి రఘురామ్ ముందు రామలక్ష్మి శౌర్య వాళ్ళ పెళ్లి గురించి నిజం బయట పెట్టబోతుందా?